హలో అండి, welcome to Manoharam. నేను మనాలి చెర్రీ ఇవన్నీ చాలా కాయలు చాలా రోజుల నుంచి ఉన్నాయి. చాలా టైం పట్టింది ఇవి పండడానికి. ఇక్కడ చూడండి, కాయలు పండాయి. మంచి చాక్లెట్ కలర్లో ఎంత ఎంత బాగుందో చూడ్డానికి మనాలి చెర్రీ.
చాలా రోజులైందండి నేను వీడియోని చేసి. చాలామంది అడిగారు నన్ను కామెంట్స్లో ఎందుకు వీడియో చేయట్లేదని. కొద్దిగా బిజీ ఉండడం వల్ల చేయలేదండి. కానీ ఇప్పుడు చాలా మంచి వీడియోతో వచ్చానండి. ఈ మనీలా చెర్రీ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము.
కోతులన్నీ ఇది చేసేస్తున్నాయి, కోసి పడేస్తున్నాయని ఇట్లా క్లాత్ కట్టామండి. ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇవి ఈ కలర్లో పండడానికి మాత్రం చాలా టైం తీసుకుందండి. కనీసం 3 నెలల పైనే పడింది.
టేస్ట్ కూడా చూసి చెప్తాను.
ఈ మనీలా చెర్రీని నేను టెర్రా ఆర్గానిక్స్లో తీసుకున్నానండి. తీసుకున్నప్పటి నుంచి దీనికి కాయలు వస్తున్నాయి. ఇట్లా గుత్తులు గుత్తులుగానే ఉన్నాయి. కానీ ఇది పండడానికి మాత్రం చాలా టైం తీసుకుందండి. కనీసం 3 మంత్స్ నుంచి 4 మంత్స్ దాకా తీసుకుంది. నేను కూడా ఇప్పుడు ఫస్ట్ టైం దీన్ని హార్వెస్ట్ చేయడము, దీన్ని టేస్ట్ చేయడం కూడా ఇదే ఫస్ట్ టైము. కానీ ఈ ప్లాంట్ మాత్రం చాలా ఈజీ గ్రోయింగ్, అంటే పండడానికి టైం తీసుకున్నప్పటికీ easy growing plant. Fruit plants ఏమైనా కావాలంటే ఈ చెర్రీ ప్లాంట్ని తీసుకోవచ్చండి. ఈ మనీలా చెర్రీ ప్లాంట్ని అసలు ఎట్లాంటి పెస్ట్ కానీ ఏమీ లేదు. ఎండ మాత్రం ఫుల్ సన్లైట్లో పెట్టాలండి. వాటర్ చూసుకొని ఇవ్వాలి. అంటే మొక్కకి ఎంత అవసరమో నీరు అది చూసుకొని మట్టి ఎప్పుడైతే తడి ఆరిపోయిందో అప్పుడు వాటర్ ఇచ్చేసేయండి. ఈ మొక్కకి ఇంకోటి ఏంటంటే పూత రాలిపోయే సమస్య కానీ అలాంటిది ఏమీ లేదండి. రావడమే గుత్తులు గుత్తులుగా చిన్న చిన్న పిందెలుగా స్టార్ట్ అయిపోయింది. వచ్చేసి ఈ విధంగా చక్కటి పళ్ళని అయితే వచ్చేసాయి. దీనికి నేను పళ్ళ మొక్కలకి ఏ విధంగా మట్టి మిశ్రమం కలుపుకుంటామో అన్నీ మంచి ఎరువులు వేసేసి చక్కగా మట్టి కలుపుకున్నాను. తర్వాత ఇది పండట్లేదని నేను చెప్పాను కదా చాలా నెలలు తీసుకుందని. అప్పుడు పుల్లటి మజ్జిగని మాత్రం అప్పుడప్పుడు స్ప్రే చేశానండి దీనికి. అంటే కాల్షియం వచ్చి మంచిగా పండుతుందేమోనని పుల్లటి మజ్జిగ స్ప్రే చేశాను. అది కూడా బాగా పనిచేసింది. చూసారు కదా ఎంత ఫ్రెష్గా కనిపిస్తుందో. చూడడానికే కాదండి, ఇది తినడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇందులో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. దీనిలో విటమిన్ సి ఇంకా ఏ అనేవి పుష్కలంగా ఉన్నాయి. అలాగే ఇప్పుడు మనము టెర్రస్ మీద టబ్బుల్లో పెంచుకుంటున్నాము. నేల మీద వేస్తే కూడా ఇది చాలా పెద్దగా పెరుగుతుంది ఈ చెట్టు. ఇప్పుడు దీని రుచి చూసి చెప్తానండి. కిందికి తీసుకెళ్ళి ఒకసారి దేవుడి దగ్గర పెట్టి ఆ తర్వాత రుచి చూసి చెప్తాను.
చాలా బాగుందండి టేస్ట్. చాలా వెరైటీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది, చాలా స్వీట్గా ఉంది. కొంచెం వగరు వగరు తీపి కలిపినట్టుంది. చాలా బాగుంది టేస్ట్.